వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉన్నదైతే తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే గత వీడియోస్ మీరు చూడలేనట్లయితే, మిస్ అయినట్లయితే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఆ వీడియోని చూసిన తర్వాత ఈ వీడియో చెక్ చేయండి. అయితే జెన్యూన్గా వచ్చిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. అయితే మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక అప్డేట్ అనేది రావడం జరిగిందనమాట. అయితే పసిడి ప్రియులకు కాస్తో కూస్తో ఊరట కలిగిందని చెప్పుకోవచ్చు. బంగారం ధర ఇప్పుడు భారీగా పడిపోయిందని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి యొక్క వార్తలు ఎంతవరకు వాస్తవం అనేది పూర్తి సమాచారం అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇటీవల కాలంలో అంతర్జాతీయంగా ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్త వాతావరణం సహా యుఎస్ ఫెడరల్ రిజర్వ్ ప్రకటనలు బంగారం రేటు పెరిగేందుకు కారణమైతే అయింది. అయితే ఒక్క రోజులో బంగారం ధర అనేది 1000 రూపాయలకి పైగా చాలాసార్లు అయితే పెరిగింది. మరి ఇప్పుడు ఒక్కసారిగా రేట్ అనేది దిగొస్తుంది. దేశీయంగా ఇప్పుడు బంగారం ధరలు అనేది ఎలా ఉన్నది అయితే తెలుసుకుందాం. ముందుగా చూసుకున్నట్లయితే మహానగరాలైన హైదరాబాద్ కానీ సిటీస్ ఇవన్నిట్లో చూసుకున్నట్లయితే 22 క్యారెట్లకు చెందిన బంగారం రేట్ అనేది ఒక్కరోజే 14 రూపాయలు తగ్గి ప్రస్తుతం తులం రేట్ అనేది 66,150 రూపాయలకైతే చేరింది. ఇది నిజంగా ఒక మంచి విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్క రోజులోనే 1400 రూపాయలు అనేది తగ్గిందనమాట. మరి ఎవరెవరైతే బంగారం కొనాలనుకున్నట్లయితే వెయిట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఒక మంచి వార్త అనేది చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు 24 క్యారెట్లకు చెందిన పసిడి రేట్ అనేది 1530 రూపాయలు అయితే పడిపోయింది. దీంతో ఇప్పుడు 10 గ్రాముల బంగారం ధర ఇక్కడ 72,160 రూపాయలకైతే దిగొచ్చింది. అయితే చాలాసార్లు మీలో దగ్గరలో ఉండే జ్యువెలరీ షాప్కి వెళ్ళే ఉంటారు. మరి మీ యొక్క లొకేషన్ బట్టి కూడా ఈ యొక్క రేట్లు అనేది ఆధారపడి ఉంటుంది. అయితే జెన్యూన్గా వచ్చిన ప్రతి ఒక్క రేట్లు అయితే మీకు తెలియజేస్తూ వస్తున్నాం. అయితే 3 రోజుల కిందట ఈ రేట్ అనేది 74,000 మార్క్ పైన అయితే ఉండడం విశేషం. కానీ ఈ ఒక్క 2-3 రోజుల్లోనే మనకి చాలా వరకు అయితే బంగారం రేట్ అనేది తగ్గుతూ వస్తుంది. బంగారం ధరలు ఇలా ఉండగా వెండి ధరలు ఎలా ఉన్నదనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. వెండి ధరలు అయితే భారీగా పడిపోతున్నాయి. దేశ రాజధాని ఢిల్లీలో ఇప్పుడు కేజీ సిల్వర్ రేట్ అనేది చూసుకున్నట్లయితే 2,500 రూపాయలు అయితే పడిపోయి 83,000 మార్క్ అయితే దిగొచ్చింది. అయితే కిందటి రోజు చూసుకున్నట్లయితే 1000 రూపాయలు పడిపోయింది. మరి దీనికి సంబంధించిన అప్డేట్ ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక మొత్తంగా ఇప్పుడు చూసుకున్నట్లయితే 3,500 రూపాయలు అయితే తగ్గింది. ఇది భారీగా పతనమైందని చెప్పుకోవాలి. మరి మొత్తానికి మార్కెట్లో ధరలు అనేది భారీగా పతనం అవుతున్నాయి. మరి ఇంకా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి. ఇక తర్వాత బంగారాలను అలా పెట్టుబడులు పెట్టే వారికి అయితే ఎటువంటి సమాచారం అందింది, జెన్యూన్గా మనకి వచ్చిన అఫీషియల్ అప్డేట్ ఏంటని పూర్తి సమాచారం అయితే తెలుసుకుంది. ఇప్పటికే చాలామంది మీలో బంగారం పెట్టుబడిదారులు కూడా ఉంటారు, అంటే ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఆ ఇన్వెస్టర్స్ కూడా ఎటువంటి గుడ్ న్యూస్ వచ్చిందో మీకు తెలియజేస్తాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే వెండి ధర పతనమై ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో ఎంత ఉందంటే 86,500 వద్ద అయితే కొనసాగుతుంది. ఏదేమైనా సరే ఇది కాస్తో కూస్తో మంచి విషయం అనే చెప్పుకోవాలి. ఇంకా తగ్గుతుందా లేకపోతే పెరిగే అవకాశం ఉందా అనేది సమాచారం అయితే మీకు అందజేస్తాను. ప్రతి ఒక్క వీడియోస్ని ఫాలో అవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.